హాయ్ ఫ్రెండ్స్, నిన్న రెండు వీడియోలు పెట్టాను కదా, మీరు అందరూ చూసారు, చాలా thanks అండి. మన విశాల షాపింగ్ మాల్లో ఎలాంటి శారీస్ ఉన్నాయో చూద్దాం. మన వేములవాడ మన విశాల షాపింగ్ మాల్ చూడండి. ఇది ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. చూస్తుంటేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 5 చీరలు చూశాను, 5 చీరలు తీసుకోవాలనిపించింది కానీ 5 తీసుకోలేను కదా, ఒక్కటైతే తీసుకున్నాను. ఆ తర్వాత బార్డర్ శారీస్, ఇది పూర్తిగా పట్టుకొని చూపించమంటే చూపించింది. ఆ శారీ ఎంత బాగుందండి. ఈ పింక్ కలర్ శారీ అయితే పట్టు చీరను మైమరిపించేలా ఉందండి. దానికి వాయిలెట్ కలర్ బార్డర్తో చాలా చక్కగా ఉంది. బ్లౌజ్ వాయిలెట్ కలర్ వచ్చింది. ఒక అమ్మాయి వేసుకుంది. ఆ వేసుకుంటే మాత్రం చాలా చాలా సూపర్గా అనిపించిందండి. తర్వాత ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఫ్యాన్సీ శారీకి వర్క్ బ్లౌజ్ అనమాట. చూడండి, కస్టమర్లు అయితే నేను చెప్పాను కదా, ప్రొద్దున్న 10:30 వరకు ఇంతమంది కస్టమర్లు అంటే ఇంత స్పెషాలిటీ ఉంటే వస్తుందండి. ఇవేమో కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కట్టుకునే శారీస్ అండి. ఇది కూడా అసలు ముడత రాదంట, చాలా చక్కగా బార్డర్స్ ఎంత బాగున్నాయో. ఇవి కాటన్ శారీస్ అండి. ఇవైతే మూడిటికి మూడు తీసుకోవాల్సిందే, ఒక్క శారీ కాదు. ఒక్క శారీ తీసుకోవాలంటే 10 చీరలు కొనాల్సిందే అని చెప్పినా కదా, అది 10 శారీస్ కాదు, సేమ్ మోడల్ ఉంటే అందరు కలిసి తీసుకునే శారీస్ అయితే చాలా బాగుంటాయి. సమ్మర్ కదా, సమ్మర్ స్పెషల్లో నేను ఇలా మాట్లాడుతూనే ఉన్నాను. మెహందీ కలర్ శారీ అప్పుడే సేల్ అయిపోయిందండి, చాలా బాగుంది కదా. తర్వాత అది మళ్ళీ ఇంకా చూపిస్తాను ఆ వీడియో. ఫస్ట్ అయితే అక్కడ కస్టమర్స్ ఉన్నారని చెప్పేసి ఇటు వైపుకి వచ్చాము. చూడండి, ఇది పట్టు శారీ అండి. ఇది ఎంత బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది, చాలా తక్కువ రేట్లో చాలా చక్కగా ఉందండి.
తక్కువ రేట్ అంటే ఎంత అనుకుంటున్నారా? 499 రూపీస్కే చాలా పట్టు శారీ చాలా బాగుందండి. ఇదేమో 699, 700కి ఇంత మంచి పట్టు చీర వస్తుందా? ఒక్కసారి చూడండి, విశాల షాపింగ్ మాల్కి వెళ్తే ఖచ్చితంగా వస్తుంది. మరింత ఆలస్యం, మళ్ళీ వెంటనే వెళ్ళి సందర్శించండి. 699కి ఇంత మంచి శారీ అంటే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి బార్డర్స్ అండి, చాలా బాగున్నాయి. ఆ తర్వాత నేను మళ్ళీ కాటన్ శారీస్ దగ్గరికి వెళ్ళాను. ఈ కాటన్ శారీస్లో ఇలా వరుసగా పెట్టండి చూద్దామని చెప్పాను. వరుసగా పెట్టారు. ఈ మెరూన్ కలర్ నచ్చిందా, మెహందీ కలర్ ఇంకొకటి తీసి పెట్టమంటే అది అక్కడ తీసి పెట్టారు. మెహందీ కలర్ అయితే బాగా అనిపించింది. ఇది రంగోలీ డిజైన్ అంట, రకరకాల కలర్స్లో మంచిగా ఉంది, చాలా బాగుందండి. ఆ తర్వాత మెరూన్ కలర్ శారీ అయితే అందరికీ సూటబుల్ కలర్ అండి ఈ మెరూన్ కలర్ శారీ. ఈ వాయిలెట్ కలర్ శారీ మీనా కాటన్లో ఉంది. ఈ మీనా కాటన్ చాలా మెత్తగా ఉంది, మంచిగా ఉంది. మీనా కాటన్ అంటే మీకు తెలిసే ఉంటుంది. తర్వాత పల్లవి కాటన్ శారీస్ కూడా చాలా ఉన్నాయండి. కాటన్ శారీస్ మాత్రం తప్పకుండా స్పెషల్గా సందర్శించాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. విశాల షాపింగ్ మాల్లోకి వెళ్తే అన్ని రకాల చీరలు, అందరికీ అనువైన అందమైన చీరలు దొరుకుతాయండి. కాటన్లో కూడా రకరకాల చీరలు ఉన్నాయండి, రకరకాల రంగులు, మనకు నచ్చిన రంగు, నచ్చిన డిజైన్. క్యాటలాగ్ పీసులు కూడా ఉన్నాయి. ఈ కాటన్లో కూడా క్యాటలాగ్ పీసులు ఏంటి అనుకుంటున్నారా? నిజమండి, ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఆ శారీ చూడండి, నేను చూపిస్తున్నాను. ఆ శారీ అయితే క్యాటలాగ్ పీస్ అంట, ఓన్లీ వన్ శారీ అనంట.
Red come white, white శారీకి red border, golden colour blouse. అది మొత్తం మెత్తటి కాటన్ అనమాట. చాలా మంచిగా ఉంది. మీరు వెళ్ళండి, తీసుకోండి. అయితే నేనైతే ఒక విషయం నిజంగా చెప్తున్నాను, విశాల షాప్ ప్రత్యేకత ఏంటి అంటే మనకు నచ్చినటువంటి చీరలు, మనకు నచ్చినటువంటి రంగులు, మనకు నచ్చినటువంటి ధరలు, ఈ మూడు కలవాలంటే ఎక్కడా కలవవు. కానీ విశాల షాపింగ్ మాల్లో కలిశాయి. చూడండి, ఇది ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీ అంటే కొంచెం టస్సర్ కలిసింది, కానీ ఫ్యాన్సీ అంటే కొంచెం టస్సర్ ఖచ్చితంగా కలుస్తుంది కదా, కాటన్ కాదు. అది పక్కకుంటే ఒకటి తీసుకొచ్చి చూపించమంటే చూపించారు. చూడండి ఎంత బాగుందో. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా కంపల్సరీగా చూడండి. నెక్స్ట్ వీడియోలో పట్టు చీరల ప్రత్యేకత విశాల షాపింగ్ మాల్లో ఎంత స్పెషాలిటీ ఉందో చూపిస్తాను. ఈ చీర ఎంత బాగుందండి. ఇవన్నీ కూడా స్పెషల్ స్పెషల్గా స్పెషల్ లుక్లో కనిపిస్తున్నాయి కదా. మరి ఏమనుకున్నారండి, విశాల షాపింగ్ మాల్ అంటే మీకు ఇప్పుడు అర్థమైంది కదా. మరింత ఆలస్యం, తొందరగా వచ్చేయండి, ఖచ్చితంగా సందర్శించండి. Thank you for watching.